కర్కాటక రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే జీవితంలో సుఖపడతారు, అన్ని సౌఖ్యాలు అనుభవిస్తారు. అలాగే ఏ రాశి వారిని చేసుకోకూడదు, చేసుకోవడం వల్లే ఇబ్బందులు పడతారు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో కర్కాటక రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకోవడం వల్ల జీవితంలో సుఖపడతారు, ఐశ్వర్యాలు పొందుతారు, అలాగే అలా దాంపత్య జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది అనే విషయాన్ని ఇక్కడ పరిశీలించి వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. అలాగే ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు, ఈ రాశి వారు చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు పడతారనే విషయాన్ని కూడా ఇక్కడ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ముందుగా ఈ రాశిని పరిశీలిస్తే కాలపురుష సంఘాల్లో ఇది నాలుగవ రాశి, మాతృ కారకత్వాన్ని వహిస్తుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశిలో, ఈ కర్కాటక రాశిలో నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదము, పుష్యమి 1 2 3 4 పాదాల వారు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. ఈ రాశి అధిపతి అయిన చంద్రుడు మాతృకారకుడు అవుతాడు మరియు చంద్రుడు మనకారకుడు. అయితే ఇది జలరాశి. ముఖ్యంగా సముద్ర ప్రయాణాలకు, విదేశాల ప్రయాణాలకు ఎక్కువగా కారకత్వాన్ని వహిస్తుంది. కవులు, గాయకులు ఈ రాశిలో ఎక్కువగా జన్మించి ఉంటారు. వీరికి ముఖ్యంగా సంగీతం అంటే చాలా ప్రాణంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా సుకుమారులుగా ఉంటారు. ఏ పనికైనా కష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది, జీవితంలోకి ఉద్యోగం రావాల్సి వస్తుంది. ఏ పని తొందరగా నెరవేరదు వీరికి, కొంత కష్టంగానే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి కొంత కష్టాన్ని అనుభవించే, కష్టాన్ని ఎదుర్కొనే తాహతు ఉండదు. ధనం కానీ సుఖం కానీ వీళ్ళకు ఒకే విధంగా ఉండదు. ఎప్పుడు కష్టాలు సుఖాలు కలగలుపుగా వీళ్ళ జీవితం ఉంటుంది. ధనం రావడం అలాగే ఖర్చు కావడం కూడా తలపుగా జరుగుతాయి. ఎంత డబ్బు వస్తుందో అంత ఖర్చు అయిపోతుంది, ఎంత ఖర్చు వస్తుందో అంత డబ్బు వస్తుంది. అకారమైన చికాకు, కోపం వంటివి వీరిలో ఉంటాయి. ఉద్రేక స్వభావాలు, సున్నితమైన మనస్సు, చిరాకు, ఆగ్రహం, అనుగ్రహం, ప్రేమ, ద్వేషము, ఆదరణ అన్నీ వీరికి సమపాళ్ళలో ఉంటాయి. ఇవి వీరిలో ఎప్పుడు ఎప్పుడు ఏర్పడతాయో ఎప్పుడు పోతాయో తెలియదు. ధర్మ మార్గంలో నడుస్తారు. బుద్ధి స్థిరంగా ఉండదు. పెద్దలను గౌరవిస్తారు. వినయవంతులే కానీ కొద్దిగా అప్పుడప్పుడు వంకరదారి ఉంటుంది. భార్యాభర్తల పైన, కుటుంబం పైన ప్రేమ అధికంగా ఉంటుంది. బంధు ప్రేమ కూడా ఉంటుంది వీరికి. వీరు ప్రతి వారితోనూ మంచిగా కలుపుగోలుగా తిరుగుతారు. స్నేహితులంటే ప్రాణం ఇస్తారు. ఎప్పుడూ మంచి వస్త్రాలపై ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. వీరు కొత్త వస్తువులు మార్పు చేయాలన్నా చాలా ఇష్టపడతారు. వీరు మార్పుని ఎక్కువగా కోరుకుంటారు. ఏది స్థిరంగా ఉంచరు, ఏది స్థిరంగా ఉండాలని అనుకోరు. వీరికి మానసిక స్థితి ఎప్పుడూ స్థిరంగా ఉండదు. అమావాస్య పూర్ణిమలకు మారుతూ ఉంటుంది. ఈ కర్కాటక రాశిపై కేతు కానీ రాహు కానీ దృష్టి ఉంటే వీరికి మానసికమైన హృద్రోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కీళ్ళ నొప్పులు ఉంటాయి. అలాగే మద్యపానానికి వీరు దూరంగా ఉంటే మంచిది. మానసిక సంబంధ వ్యాధులు దూరంగా ఉండాలంటే వీరు మెడిటేషన్ చేయడం మంచిది. ముఖ్యంగా గురు దృష్టి ఉంటే ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు నిరంతరము శ్రమ కోర్చి పనులు చేసే అలవాటు ఉంటుంది. వీరంటే అంత కష్టజీవులు అన్నమాట. ఇతరుల మెప్పుకై ప్రాకులాడుతుంటారు. ఇకపోతే టాపిక్లోకి వస్తే ఈ రాశివారు ఏ రాశి వారిని వివాహం చేసుకోవడం వల్ల వీరు సుఖ సంతోషాలు పడతారు, సుఖ జీవితం గడుపుతారు, ఇబ్బందులు పాలు కాకుండా ఉంటారు. ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకోవడం అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. వీరు ఎవరిని వివాహం చేసుకోవడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటుంది, ఆర్థికంగా జీవితం బాగుంటుంది. అలాగే వీరు ఎవరిని వివాహం చేసుకోవడం వల్ల సుఖవంతమైన జీవితం గడుపుతారు అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. రాశి పరంగా పరిశీలిస్తే ఒక్కొక్క రాశి కర్కాటక రాశి వారు ఎవరిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందో ఇక్కడ పరిశీలిస్తే ముందుగా మేషరాశి నుంచి ప్రారంభిద్దాం. మేషరాశి వాళ్ళు వివాహం చేసుకున్నట్లయితే వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు చాలా చురుకు స్వభావం కలవాడు, కోపం అధికము, అలాగే షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుంది. ఆవేశంగా మాట్లాడే దుడుకు స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఈ కర్కాటక రాశి వాళ్ళు సున్నితమైన వాళ్ళ వీళ్ళతో కొంత ఇబ్బందిగానే ఉంటుంది. అయితే ఈ కర్కాటక రాశి వారు కనుక మేషరాశి వారిని వివాహం చేసుకుంటే వారికి వాళ్ళ మేషరాశి వారిదే పైచేయి అవుతుంది, భర్త అయినా భార్య అయినా కూడా. కర్కాటక రాశికి మేషరాశి కేంద్ర స్థానం కావడం వల్ల ఈ ఇద్దరి మధ్య కొంత ఘర్షణ స్వభావం ఉంటుంది. ఆ అన్యోన్యత అనేది తక్కువ పాలే ఉంటుందని చెప్పచ్చు. కానీ జీవితంలో ఎదుగుదల చాలా బాగా ఉంటుంది వీరికి. మేషరాశి వారిని వివాహం చేసుకుంటే వీరు కొంత జీవితంలో ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాతకాలు పరిశీలించి ఏమైనా అడ్జస్ట్మెంట్ ఉందేమో పరిశీలించిన తర్వాత వివాహానికి ఒప్పుకోవాలి. లేదా ఈ వీరిద్దరికి వివాహం చేయకపోవడే ముఖ్య విషయం ఏంటంటే మేషరాశి పురుషులైతే స్త్రీ కర్కాటక రాశి అయితే వారి జీవితం చాలా బాగా ఉంటుంది. అమ్మాయి సున్నిత స్వభావం, భార్య సున్నితమైనది, చెప్పినట్టుగా వినే మనస్తత్వం కలిగిన వారై ఉంటారు కాబట్టి భర్తదే పైచేయి ఉంటుంది. వారి జీవితం చాలా సాఫీగా, అన్యోన్యంగా, సుఖ సంతోషంగా జరిగిపోతుంది. అలాగే మేషరాశి అమ్మాయి భర్తకి ఇంకా మగవాడు కర్కాటక రాశి అయితే మాత్రం కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి సంసారంలో ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి ఇది కొంత ఆలోచించాల్సిన విషయమే. ఈ కర్కాటక రాశి వారు ఇంకా వృషభ రాశి వారు వివాహం చేసుకుంటే ఈ కర్కాటక వృషభ రాశి కూడా చాలా మృదువైన స్వభావం కలిగిన రాశి కాబట్టి కుటుంబం వీళ్లకు కళాత్మకమైన దృష్టి ఉంటుంది వృషభ రాశి వారికి. ఇవి కర్కాటక రాశి వాళ్ళు మృదు స్వభావాలు కాబట్టి వీరిద్దరి మధ్యలో అన్యోన్యత బాగా ఉంటుంది. వీరిద్దరి జీవితం ఆనందంగా గడిచిపోతుంది. సహజ కాలపురుషాంగాల్లో వృషభ రాశి రెండో స్థానము, ధనస్థానము, కుటుంబ స్థానము. ఇది నాలుగో స్థానమైన కర్కాటక రాశి మాతృస్థానం కాబట్టి ఈ రెండింటి యొక్క సంబంధము కలయిక చాలా ఆనందమైన జీవితాన్ని సూచిస్తుంది. ధన విషయంలోనూ, కుటుంబ విషయంలోనూ, సౌఖ్యం విషయంలోనూ ఆనందంగా గడిచిపోతుంది. ఇక ముఖ్యంగా శుక్రుడు కనుక ఉచ్చ స్థితిలో ఉంటే, చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నా కూడా ఈ రెండు ఉచ్చ స్థితిలో ఉండేవారి జాతకాలు ఇంకా చాలా బాగా ఉంటాయి. అలాగే చాలా మృదువుగా, స్మూత్గా వీళ్ళ జీవితం గడిచిపోతూ ఉంటుంది. ఈ కర్కాటక వృషభ రాశి వారు ఇద్దరు కలిసి కనుక ఎలాంటి ఆలోచన లేకుండా కూడా వివాహం చేసుకున్నా కూడా, ప్రేమించి వివాహం చేసుకున్నా కూడా వాళ్ళ జీవితం చాలా ఆనందంగా, హాయిగా గడిచిపోతుంది. ఎలాంటి గొడవలు ఉండవు. ఇద్దరి మధ్య చక్కని అవగాహనతో జీవితం గడిచిపోతుంటుంది. ఇక కర్కాటకం రాశి వారికి మిథున రాశితో వివాహం చేయాలంటే ద్విదోషం అవుతుంది కాబట్టి మిథున రాశి కనుక అబ్బాయి అయి కర్కాటక రాశి అమ్మాయి అయితే పర్వాలేదు. కానీ కర్కాటక రాశి అబ్బాయి అయి మిథున రాశి అమ్మాయి అయితే ఇది సరిపోదు, కుదరదు. అలాగే మిథునరాశి వారికి కొద్దిగా వ్యంగ్యంగా మాట్లాడే అలవాటు ఉంటుంది కాబట్టి భార్య ఎప్పుడూ కూడా భర్తను గౌరవించకపోవడం అనేది జరగడం వల్ల ఇంట్లో దాంపత్య జీవితంలో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే కాకుండా కర్కాటక రాశి వాళ్ళు చాలా సౌమ్యులు, మృదుత్వం ఉంటుంది కాబట్టి భార్య అనే చూటుపోటు మాటలు పడలేక వాళ్ళు చాలా మానసికంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మిథున కర్కాటక రాశి వారికి అబ్బాయి మిథున రాశి అమ్మాయి కర్కాటక రాశి అబ్బాయి అయితే మాత్రం వివాహం చేయకూడదు. ఒకవేళ మిథున రాశి అబ్బాయి కర్కాటక రాశి అమ్మాయి అయితే మాత్రం కొంతవరకు పర్వాలేదు. ఎందుకంటే ఆడవాళ్ళు కొంత భరించే శక్తి ఉంటుంది కాబట్టి భర్త ఏమన్నా పడడానికి వాళ్ళకు అవకాశం ఉంటుంది. అయినా కూడా చేయకపోవడమే మంచిది. కొంత జాతకాలను బాగా పరిశీలించి ఈ ఇద్దరి కాంబినేషన్ను మనం వివాహం చేయాల్సి ఉంటుంది.
ఇక కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి భార్యాభర్తలు ఇద్దరు కూడా, అబ్బాయి అమ్మాయి కూడా ఒకే రాశి అయినప్పుడు చాలా బాగా ఉంటుంది. ఇద్దరి మనస్తత్వాలు ఒకే రకంగా ఉంటాయి. ఇద్దరు చాలా సౌమ్యంగా అండర్స్టాండింగ్తో ఒకరికొకరు అర్థం చేసుకునే మనస్తత్వాలతో జీవితం గడిచిపోతుంది. కానీ ఇక్కడ ఒక విషయం మాత్రం గమనించాలి. వీళ్లకు గోచారంలో గ్రహాల పరిస్థితి వచ్చినప్పుడు గ్రహాలు గురుబలం ఉంటే ఇద్దరికి ఒకటేసారి గురుబలం వస్తుంది, ఒకటేసారి గురుబలం తగ్గిపోతుంది. అష్టమ శని వచ్చిందనుకోండి, ఇద్దరికి ఒకటేసారి వస్తుంది. అంటే గోచార గ్రహాల బలము ఒకటేసారి ఇద్దరికి రావడం వల్ల కుటుంబంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఆ విషయాన్ని మొత్తం జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి వస్తుంది. దశలు కొద్దిగా భేదంగా ఉంటే మాత్రం వివాహం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇద్దరు ఈ కర్కాటక రాశి వారు భార్యాభర్తలు అయితే అన్యోన్యం చాలా బ్రహ్మాండంగా నడిచిపోతుంటుంది, చాలా ఆనందంగా గడిచిపోతుంది, ఏకాధిపత్యం కాబట్టి. ఇక కర్కాటక రాశి వారికి సింహరాశి వారితో వివాహం చేస్తే ఎలా ఉంటుందో పరిశీలిస్తే కర్కాటక సింహాల్లో ద్విదోషాలు అవుతాయి కాబట్టి ముందుగా కర్కాటక రాశి మగ వాళ్ళది, సింహరాశి అమ్మాయిది అయితే వీరి జీవితం చాలా బాగుంటుంది, ద్విదోషాలు పనికొస్తాయి. అదే కర్కాటక రాశి స్త్రీదై సింహరాశి మగ పురుష మగవాళ్ళదైతే మాత్రం ఇది పనికిరాదు. దీనివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అమ్మాయితో ఇంకా కర్కాటక రాశి అబ్బాయితో వివాహం చేస్తే జీవితంలో మంచి ధనవృద్ధి, ధనాదాయము, మంచి సంసారం బాగా నడవడము, ఆ శివరాశి వాళ్ళు పట్టుదలతో ధైర్యంగా అన్ని విషయాల్లోనూ విజయాలు సాధిస్తారు కాబట్టి ఆ కుటుంబం చాలా బాగా ముందుకు సాగిపోతుంది. ఇక సింహరాశి పురుషుడిని కర్కాటక రాశి స్త్రీ కనుక వివాహం చేసుకుంటే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సింహరాశి అనేది ముక్కుడు దూకుడు స్వభావం కలది, ధైర్యం, పట్టుదల, క్రమశిక్షణ ఎక్కువగా పాటించే వాళ్ళు, ఎక్కువగా ప్రతి విషయంలోనూ ఏదో ఒక రకమైన మాట, సూటిపోటు మాట అనే రకం సింహరాశి వారికి ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి స్త్రీలు చాలా సున్నితమైన మనసుతో ఉంటారు కాబట్టి మానసికంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కువగా గొడవలు అయితే విడాకులు తీసుకునే పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. భార్యను ఒక పట్టాన సుఖపడినవారు ఈ సింహరాశి మగ పురుషులు కాబట్టి వీరికి వివాహం చేయకపోవడమే మంచిది. ఇక కర్కాటక రాశి వారు కన్యా రాశి వారితో వివాహం జరిగితే ఎలా ఉంటుందో పరిశీలిస్తే కన్యా రాశి ముఖ్యంగా వ్యాపార సంబంధమైన రాశి కాబట్టి నేచురల్ జొడియాక్లో 6వ స్థానం అవుతుంది. శత్రు రోగ రుణాలకు సంబంధించింది కాబట్టి అమ్మాయి కొంత అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ ఇద్దరి సంబంధము చాలా అన్యోన్యంగా మృదువుగా సాగిపోతుంది. బుధచంద్రులు ఇద్దరు కూడా మృదు స్వభావాలు కాబట్టి వారి యొక్క దాంపత్య జీవితం చాలా సాఫీగానే సాగిపోతుందని చెప్పవచ్చు. ఇద్దరికి కూడా ముఖ్యంగా బుధుడు క్యాలిక్యులేటివ్ వ్యాపారస్తుడు కాబట్టి ప్రతి విషయంలోనూ లెక్కలు కట్టేవాడు కాబట్టి నైపుణ్యం ఉంటుంది కాబట్టి ఏ విషయాన్నైనా చురుకుగానే చేసి జీవితాన్ని వృద్ధిలోకి తీసుకుని వస్తాడు కర్కాటక రాశివారు. ముఖ్యంగా కన్యా రాశి వారి యొక్క మద్దతుతో వీరు జీవితంలో వృద్ధిలోకి వస్తారు. కర్కాటక రాశి వారు కన్యారాశి వారు ఏం చెప్పినా వినడానికి సిద్ధంగా ఉంటారు. సున్నితమైన మనసు కలవారు కాబట్టి కర్కాటక కన్యారాశి వాళ్ళ జీవితం చాలా సాఫీగా మృదువుగా సాగిపోతుంది. ఇక్కడ 11 3 3 11 రాశికూటం అవుతుంది కాబట్టి ఇది చాలా బాగా పనికి వస్తుంది. జాతకాలు పొందడం కుదిరితే కనుక వీరికి కొంత కుదురుతుంది కాబట్టి వివాహం చేయవచ్చు. వీరి జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. ఇక కర్కాటక రాశి తులారాశి వారికి వివాహం కనుక చేస్తే వారి జీవితం సమాంతర రేఖలాగా రైలు పట్టాలాగా గడిచిపోతుంటుంది. వీరి జీవితం ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి సంపాదన వాళ్ళదే, ఎవరి ఖర్చులు వాళ్ళవే, ఎవరి సేవింగ్స్ వాళ్ళవే అన్నట్టుగా ఉంటారు. నేను నా ఖర్చు నేను పెడతాను, నీ ఖర్చు నీవు పెట్టాను అన్నట్టుగా వాళ్ళ జీవితం గడిచిపోతూ ఉంటుంది. వాళ్ళు ఒకరికొకరు సంబంధం లేనట్టుగా జీవిస్తారు, కానీ కలిసి జీవిస్తారు, విడిపోకుండానే ఉంటారు. వీరు ప్రతి పనిని కూడా షేర్ చేసుకోవాలంటారు. ఇంటి పని అయినా బయటి పని అయినా ఇంటి పని అయినా వ్యాపారం చేస్తే కూడా ఇద్దరు కలిసి చేయాలంటారు. ఇద్దరు సమానంగా పంచుకోవాలనుకుంటున్నారు. అలాగే కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా చెరి సగం పంచుకుందామని అంటారు. కానీ నీవు ఒకరికొకరు సహాయం చేస్తామనే ఆలోచన ఉండదు. ఈ రకంగా ఎవరి దారిలో వారు ఉన్నప్పటికీ కూడా ఇద్దరు కలిసి దాంపత్య జీవితం నడిపిస్తూ ఉంటారు. వాళ్ళకి మంచి సంతానం కలుగుతుంది, తెలివైన పిల్లల సంతానం కలుగుతుంది. వీరు కూడా తెలివైన వారు కాబట్టి సంసారాన్ని ఎటు పాడు కాకుండా ఇలా ఎటు పక్కదోవ పట్టకుండా కూడా జాగ్రత్త వహిస్తారు ఇద్దరు కూడా. ఇంకా విచిత్రంగా నడుస్తుంది వీరి జీవితం. వీరి జీవితంలో సామాజికంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా ఏ రకంగా చూసినా కూడా అంతా బాగానే ఉంటుంది. కానీ వారి మధ్యలో అయస్కాంతం లాంటి పరిస్థితి ఉండదు. ఉత్తర ఏకధ్రువాల కలయికలాగా నడుస్తూ ఉంటుంది జీవితం. కర్కాటక రాశి వారు కనుక వృశ్చిక రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం చాలా బాగా నడిచిపోతుంది. ముఖ్యంగా కర్కాటక రాశి అమ్మాయి అలాగే వృశ్చిక రాశి అబ్బాయి అయితే ఇంకా చాలా ప్రేమ అభిమానాలతో వీళ్ళ దాంపత్య జీవితం గడిచిపోతుంది. వీళ్ళంతా సహజంగా కర్కాటక రాశి వాళ్ళ యొక్క మృదుత్వానికి, మంచితనానికి, సర్దుకుపోయే మనస్తత్వానికి చక్కటి వైవాహిక బంధం ఏర్పరుస్తుంది వీరిద్దరి మధ్యలో. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు కుజుడు స్త్రీలపైన మక్కువ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు మృదువుగా ఉంటారు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళంటే పిచ్చి ప్రేమతో పడి వాళ్ళని చాలా అభిమానంగా చూసుకుంటారు. వాళ్ళను ఏది కావాలన్నా అది చేయగలిగే స్థితిలో ఉంటారు. వారి కొరకు జీవితంలో ఏదైనా చేసి పెట్టగలిగే స్థితిలో ఉంటుంది వృశ్చిక రాశి. ఒక్క విషయంలో మాత్రం ఇబ్బంది పడాల్సి ఉంది. కుజగ్రహం అధిపతి కాబట్టి వృశ్చిక రాశికి కోపము, దుడుకు స్వభావం ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు వీళ్ళ ఇద్దరి మధ్యలో ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, కర్కాటక రాశి వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. దానివల్ల విడాకులు తీసుకునే పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా జాతకాలు పరిశీలించి వీరిద్దరికి వివాహం చేస్తే మంచిది. లేనిచో వివాహం చేయకపోవడమే మంచిది.
పూర్తి సున్నితత్వం కలిగి ఉంటే కూడా చాలా ప్రమాదమే జీవితంలో. ఇక కర్కాటక ధనుసు రాశి వారి గురించి పరిశీలిస్తే ఇక్కడ షష్టాష్టకాలు అవుతాయి. 6, 8 రాశికూటం అనేది పనికిరాని రాశికూటం అన్నమాట, పనికిరాదన్నమాట. ఇద్దరి మధ్యలో విభేదాలు ఉంటాయి. స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన గురువు చాలా మేధావి, చంద్రుడు చాలా సున్నితత్వం కలిగిన వాడు. కాబట్టి వీరిద్దరి మధ్య అసలు పొసగదు. చాలా మేధావి, అధికారము దాంభికత్వాన్ని అధికారాన్ని ప్రదర్శించేవాడు. చంద్రుడు సున్నితత్వం కలిగిన వాడు. కాబట్టి వీరిద్దరి మధ్య పొసగదు. ఒక గుర్రానికి అలాగే ఒక ఎద్దుకు కలిపి ఒక బండి కట్టామనుకోండి, అది ఎలా కొరుకుతుంది? గుర్రం ఉరుకుతుంది, ఎద్దు మెల్లగా నడుస్తుంది. అలాగే వీరి జీవితం కూడా అలాగే నడిచిపోతుంది. అలాగే గురువు యొక్క అధికార దర్పాన్ని ఈ కర్కాటక రాశి వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి వీరిద్దరికి వివాహం చేయకపోవడే మంచిది. లేకపోతే వీరు ఇబ్బందులు పడాల్సి వస్తుంది, విడాకులు తీసుకునేంత వరకు వస్తుంది. ఈ విషయాన్ని గమనించాలి ప్రతి ఒక్కరూ. కర్కాటక మకర రాశి వారు వివాహం చేసుకున్నట్లే చాలా ఆనందంగా ఆకర్షణీయంగా గడిచిపోతుంది. వీళ్లకు ధన విషయంలో కూడా ఇబ్బందులు ఉండవు. అలాగే ఒకరి మనస్తత్వం ఒకరు అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటుంది. శని కూడా కొంచెం నిదానస్తుడే కాబట్టి, ఇతను మృదు స్వభావుడు కాబట్టి, కర్కాటక రాశి చంద్రుడు కాబట్టి వీరికి కొంతవరకు పొసుగుతుందని చెప్పొచ్చు. నిదానత్వం ఎక్కువగా ఉంటుంది. సంబంధ బాంధవ్యాల్లో కూడా కొంత ఇబ్బంది ఏర్పడినప్పటికీ కూడా వీరు సర్దుకుపోయే స్వభావంతో గడిచిపోతూ ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఒక పద్ధతితో ప్లానింగ్ ప్రకారం నిర్వహించడమే ఈ మకర రాశి వారికి కర్కాటక రాశి వారికి మధ్య గడుస్తుంది. వీరి సంసప్తక స్థితి ఉన్నప్పటికీ కూడా వీళ్ళు మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో దంపతుల మధ్య ఇబ్బందులు ఏర్పడ్డ మకర రాశి వారి మొండితనాన్ని కర్కాటక రాశి వారు సర్దుకుపోయే మనస్తత్వం ఉంటుంది కాబట్టి అంత ఇబ్బందికర పరిస్థితులను దాటుకుంటూ వారి జీవితం సాఫీగా గడిచిపోతూ ఉంటుంది. ఈ మొండితనం అనేది కొన్ని సందర్భాల్లో కర్కాటక రాశి వాళ్ళని విడిపోదామనే ఆలోచన వచ్చేంత వరకు కూడా తీసుకెళ్తుంది. కాబట్టి కొద్దిగా జాతకాలు పరిశీలించి ఎక్కడైనా అడ్జస్ట్మెంట్ అనేది మకర రాశి వారికి కూడా ఉందా అనే విషయాన్ని పరిశీలించి మాత్రమే వీరిద్దరికి వివాహం చేయాలి. లేనిచో అలాంటి ఎక్కువ ఎక్స్ట్రీమిటీస్ ఈ మకర రాశి వారికి ఉంటే వారి కర్కాటక రాశి వారితో వివాహం చేయకపోవడే మంచిది. ఇక కుంభరాశి వారితో కర్కాటక రాశి వారి వివాహాన్ని పరిశీలిస్తే కుంభరాశి వారిని కొద్ది ఆవేశము, ప్రేమ, అభిమానమే కాకుండా జీవితంలో చాలా నిర్ణయాలు తీసుకొని కొంత క్రమశిక్షణతో జీవితం కష్టపడి గడపాలనే మనస్తత్వం ఉంటుంది. కాబట్టి కొంత వీటి సున్నితత్వానికి వారికి కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశాలే ఉంటాయి. అది కూడా కాకుండా కర్కాటక కుంభరాశులకు షష్టాష్టకాలు అవుతాయి కాబట్టి 6, 8 రాశి కూటమి కూడా పడదు. కాబట్టి వివాహం చేయకపోవడమే మంచిది. ఒకవేళ చేయాలనుకుంటే జాతకాలను జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. కుంభరాశి వారికి విపరీతమైన ఆవేశాలు, కోపాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దాన్ని చూసి కర్కాటక రాశి వాళ్ళు తట్టుకున్న పరిస్థితి ఉండదు కొన్ని సమయాల్లో. అలాంటప్పుడు వీరు విడాకులకు దారితీసే అవకాశం ఉండి వారి సాంసారిక జీవితం విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వీరిద్దరి జాతకాలు ఎంత పరిశీలించినా కూడా షష్టాష్టకాలు కాబట్టి వీరిద్దరికి కర్కాటక కుంభరాశుల వారికి వివాహం చేయకపోవడమే మంచిది. ఇక చివరిగా మేరాశి వారితో కర్కాటక రాశి వారి యొక్క సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయి, దాంపత్య జీవితం ఎలా ఉంటుందో పరిశీలిస్తే 1, 5 రాశి కూడా అవుతుంది కాబట్టి వీరిద్దరికీ కోణస్థితి ఉంటుంది కాబట్టి ఒక రకమైన రెండు జలరాశులు అవుతాయి. కాబట్టి మానసిక స్థితిలో మనస్తత్వాలు ఒకే రకంగా ఉంటాయి. ఇద్దరు కూడా మృదు స్వభావాలే, ఇద్దరు కూడా మంచి కుటుంబ జీవితం కావాలనుకునే వాళ్ళే కాబట్టి వాళ్ళ వాళ్ళ జాతకాలు కలిసినట్లయితే కర్కాటక రాశి వారికి మేరాశి వారితో వివాహం చేస్తే చాలా అద్భుతంగా గడిచిపోతుంది. వారికి మంచి సంతానం కలుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈ మేరాశి వాళ్ళు కవులు, కవిత్వంలోనూ రచయితల్లోనూ పాండిత్యంలోనూ ఉంటుంది. అలాగే కర్కాటక రాశి కూడా కవిత్వాన్ని ఇష్టపడతారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య లక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఆర్థికంగా చాలా బలోపేతంగా ఉంటుంది వీరి జీవిత సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడం, పేరు ప్రతిష్టలే కాకుండా వీరైనా కళాకారులు అయి ఉంటే ఇంకా మంచి పరిస్థితులు, మంచి సినిమా రంగంలోనూ సంగీత కళాకారులుగానో రచయితలుగానో వీరు జీవితం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే పరిస్థితులు వస్తాయి. కర్కాటక మేరాశి వాళ్ళు వివాహం చేయడంలో చాలా అద్భుతంగా వారి జాతకాలు కలిస్తే మాత్రం చాలా అద్భుతంగా వివాహం చేయవచ్చు. వారి జీవితం సుఖవంతంగా జరుగుతాయి. ఈ విధంగా 12 రాశుల వారికి కర్కాటక రాశి వారితో ఎవరెవరికి వివాహం చేయాలి, ఎవరికి చేయకూడదనే విషయాన్ని ఈ వీడియోలో ఉంచారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రులతో నన్ను సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.